పెదగంట్యాడ మండలం గంగవరం గ్రామంలోని 2 రోజులు బట్టి కురుస్తున్నటువంటి వర్షాలకు ఇళ్లు కోల్పోయిన ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాల్ని Palla charitable trust chairman Palla Karthik ఆ కుటుంబానికి నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ రోజు డిప్యూటీ కలెక్టర్ పెదగంట్యాడ తహసీల్దార్తో వెళ్లి పల్లా కార్తీక్ ఆ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాలతోటి గంగవరం గ్రామాన్ని సందర్శించి ఆ కుటుంబానికి నిత్యావసర సరుకులను అందజేశామని తెలిపారు. 2 రోజులు బట్టి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
అండి, ఒక 2 రోజులు 3 రోజుల నుంచి విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి కదా. ఈ పెదగంట్యాడ మండలంలో ఉన్నటువంటి ఈ సచివాలయం ఇది గంగవరం విలేజ్లో ఒక 2 అంటే 2 పోర్షన్లు ఉన్న ఇల్లు ఒకటి కొలాప్స్ అయింది. సో ఎవరికి ఏమీ కాలేదు, కాకపోతే ఇల్లు కొంచెం పాతబడిపోయి ఉంది. సో ఎమ్మెల్యే గారు, నేను డిప్యూటీ కలెక్టర్ని అంటే తహసీల్దార్ గారు అందరం కలిపి ఇక్కడ విజిట్కి వచ్చాము. ఇక్కడైతే మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారి తరపున రేషను అంతా మొత్తం ఇచ్చారు. అలాగే గవర్నమెంట్ తరపున కూడా ఇచ్చి రామారావు గారు మన తహసీల్దార్ గారు అన్నీ చూస్తానన్నారు. ఆవిడ పెన్షన్ కూడా రావటం లేదు, బట్ అది కూడా ఇప్పిస్తాము, అన్నీ చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. సో గవర్నమెంట్ తరపున ఏ వచ్చినా మేము వాళ్ళకి ఇస్తాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామారావు, తహసీల్దార్ పెదగంట్యాడ. గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల పెదగంట్యాడ మండలం గంగవరం గ్రామం సచివాలయం 1 పరిధిలో ధనమ్మ అనే వ్యక్తి యొక్క ఇల్లు కూలిపోయిందని మనకు సమాచారం వచ్చింది. వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా యంత్రాంగం గారి ఆదేశాల మేరకు కూడా ఈ ప్రాంతాన్ని మన మండల ప్రత్యేక అధికారి అయినటువంటి డిప్యూటీ కలెక్టర్ గారితో కలిపి, అలాగే ఎమ్మెల్యే గారి తాలూకా సిబ్బందితో కలిపి మేము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. పరిశీలిస్తే ఇక్కడ పెంకుటిల్లు అనేది 2 పోర్షన్లో ఒక పోర్షన్ పూర్తిగా కొలాప్స్ అయింది. తక్షణ సాయం కింద ఎమ్మెల్యే గారు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ కానీ, అలాగే ఈ కూలిపోయినటువంటి ఇల్లుకి వచ్చేటువంటి కాంపెన్సేషన్ కూడా వేగంగా ఈ లబ్ధిదారికి అందేలాగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. కలెక్టర్ గారికి నివేదిక పంపించి దాన్ని పరిశీలి చేసి వీళ్ళకి సహాయం అందేలా చూస్తామండి. ధన్యవాదాలు.
నిన్న మన ఆంధ్రప్రదేశ్లో హెవీ రెయిన్ఫాల్ తెలుసు అందరికీ. సో నిన్న గంగవరం గ్రామంలోని బడివారి వీధిలోని ఒక ఇల్లు కొలాప్స్ అయింది. సో నిన్న ఇంటిమేషన్ ఇచ్చారు. సో ఎర్లీ మార్నింగ్ నేను తహసీల్దార్ గారు, అదే డిప్యూటీ కలెక్టర్ గారు స్పందిస్తూ ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఏం జరగ గవర్నమెంట్ తరపున ప్రతిదీ కూడా వాళ్ళు అందజేస్తామని చెప్పేసి వాళ్ళకి మాట ఇచ్చారు. అదే విధంగా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు నన్ను, మా బాబాయ్ నన్ను పంపిస్తూ ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేలాగా వాళ్ళకి కొంత ఆర్థిక సాయం చేయమని చెప్పి నన్ను పంపించారండి. సో ఖచ్చితంగా మేము వాళ్ళు అందరూ ఉంటాం. గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా బ్యాంక్ స్పందించారు. అది ఇక్కడ మెయిన్ పాయింట్. సో ఇలాగా ఇదే కాదు, గాజువాకలోని రాబోయే రోజుల్లో కూడా రేపు ఎల్లుండు అప్పుడు కూడా వర్షాలు ఎక్కువైతే ఏదైనా చిన్న ప్రమాదం ఉంటే వాళ్ళనే కొంచెం రిలీఫ్ సెక్షన్ కానీ పెట్టమని కోరుతున్నామండి. Thanks అండి.